SAS TV ప్రేక్షకులకి నమస్కారం అండి. నేను doctor G Rangaraman, senior medical oncologist, Medicover cancer hospital, Nellore. Blood cancer గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి, అసలు ఈ సెప్టెంబర్ నెలని బ్లడ్ క్యాన్సర్ అవేర్నెస్ మంత్గా ఎందుకు నిర్ణయించడం జరిగింది అన్నది నేను మీకు వివరిస్తాను. సో సాధారణంగా మనకి కొన్ని సినిమాల్లో చూపించడం జరుగుతూ ఉంటుంది. బ్లడ్ క్యాన్సర్ అనగానే ఆ వ్యక్తి, బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్న వ్యక్తి చాలా ఇబ్బందులు పడుతూ బ్లీడింగ్తో మరణించడం జరుగుతున్నట్టుగా చూపించడం జరుగుతూ ఉంటుంది. అది పాత సినిమాల్లో చూసే ఉంటారు. సో అది చూసిన తర్వాత చాలామంది సమాజంలో బ్లడ్ క్యాన్సర్ అన్న పదం వినపడగానే భయభ్రాంతులకు గురవటం, అసలు ఈ బ్లడ్ క్యాన్సర్ అంటేనే ఇక ట్రీట్మెంట్ లేని వ్యాధి, సో ఇటువంటి జబ్బులు వస్తే ఇక మనిషి ప్రాణాలతో బయటపడే అవకాశం లేదు అని చాలామందికి అపోహలు ఉండి ఉంటాయి. సో ఆ విషయాన్ని ప్రస్తావిస్తూ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నెలని ప్రపంచమంతటా బ్లడ్ క్యాన్సర్ అవేర్నెస్ మంత్గా నిర్ణయించడం జరిగింది. ఇది 2010 నుంచి ప్రతి సంవత్సరం ఇట్లా బ్లడ్ క్యాన్సర్పై సమాజంలో అవగాహన పెంచేదానికి వరల్డ్ వైడ్ ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది.